వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు సారథ్యంలో భవానీపురం క్లస్టర్ మూడు అధ్యక్షులు కేసరి కృష్ణారెడ్డి అధ్యక్షతన అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాన్ని ఎండగడతామని, వైసీపీ ప్రభుత్వంలో యూరియా విత్తనాలను ఆర్బీకే సొసైటీల ద్వారా అందించామని, రైతులు క్యూ లైన్లో నిలబడి సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితులను కూటమి ప్రభుత్వం తెచ్చిందన్నారు.
మా యొక్క ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకి ఎప్పుడైనా సరే ఇబ్బంది కలగకుండా ఆర్బీకేల ద్వారా ఆర్బీకేల ద్వారా ఏదైతే మనం పంటలకి ఏ రైతులకి ఏదైతే ఇబ్బంది లేకుండా చూసామో అది ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయలేకపోయారు. ఇవాళ యూరియా కానీ తర్వాత ఎరువులు కానీ ఏదైనా సరే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి అందకుండా ప్రజల్ని మభ్యపెట్టి ఇబ్బంది పెట్టే విధంగా ఈ కూటమి గవర్నమెంట్ పరిపాలిస్తుంది తప్పితే ప్రజలకి ఏ ఒక్క కోసానాగానో పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ సున్నా వడ్డీ రుణాలు అయితేనే కానీ రైతులకి ఎక్కడైతే సరే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిన వెంటనే గవర్నమెంట్ మా గవర్నమెంట్లో మేము ప్రతిభ మేము ఏదైతే ఆ రైతులు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మేమందరం నిర్ణయాలు తీసుకొని దానికి అనుగుణంగా మేము రైతుల పక్షాన్ని ఇచ్చాం.
ఈ కూటమి ప్రభుత్వం యొక్క అధ్యక్షులైనటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, వ్యవసాయం దండగా అనే కార్యక్రమం గతంలో చెప్పారు. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు. వ్యవసాయం అంతా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. గతంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోని ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉండే రైతులకి చక్కటి అందుబాటులో ఉండే యూరియా కానీ మందులు కానీ ఎప్పటికప్పుడు వారికి సరఫరా చేసేవాళ్ళు. ఇప్పుడు చూస్తే ఆర్బీకే కేంద్రాలు అయితే మూతబండి కానీ ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు కానీ మందు షాపులు కానీ విపరీతంగా పెరిగి నాణ్యమైన మందు ఇస్తున్నారు. వ్యవసాయానికి అయితే నాణ్యమైన మందులు ఇవ్వట్లేదు, కానీ మనుషులు తాగడానికి మాత్రం నాణ్యమైన మందులు మద్యం కానీ సప్లై చేస్తున్నారు.